హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. రేపు తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ అనేది జరగబోతుంది. ఇందులో ముఖ్యంగా జాబ్ క్యాలెండర్ పైన చర్చించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో మరి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి పదే పదే ప్రతిరోజు అడుగుతూనే ఉన్నారు ఆస్పిరెంట్స్. నేను ఒకటే చెప్తాను, సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దీని గురించి ఎక్కువగా ఆలోచించరు. వాళ్ళ యొక్క ఆలోచన మొత్తం ప్రిపరేషన్ మీదనే ఉంటుంది. ఎవరైతే నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే చదువుదాము, నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే రంగంలోకి దిగుదాము అని చెప్పేసి అనుకునేటటువంటి వాళ్ళు మాత్రమే ఇవన్నీ అడుగుతారు. సీరియస్గా కూర్చొని ఎస్ నెక్స్ట్ నేను నోటిఫికేషన్ ఎప్పుడైనా రాని నా యొక్క ప్రిపరేషన్ నోటిఫికేషన్ వచ్చేంత వరకు జరుగుతుంది. అది 2 నెలలు కానీ 3 నెలలు కానీ 5 నెలలు కానీ ఒక 6 నెలల సమయం తీసుకుంటున్నా నేను. ఖచ్చితంగా అప్పటి వరకు నేను నా యొక్క ప్రిపరేషన్ని పక్కన పెట్టాను, జాబ్ సాధించే వరకు కంటిన్యూగా ఇదే విధంగా ప్రిపరేషన్లో ఉంటా అనేటటువంటి ప్రతిజ్ఞ చేసుకొని ఆస్పిరెంట్, నిజమైనటువంటి నికార్సైనటువంటి సీరియస్ ఆస్పిరెంట్ ఆ విధంగా చదువుతాడు. సో దయచేసి ఇక్కడ ఒకటి గమనించాలి, నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా వస్తుంది మిత్రమా, డెఫినెట్లీ వస్తుంది. ఎందుకంటే గ్రౌండ్ రిపోర్ట్ అనేది కింది స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కూడా రాష్ట్రంలో ఏ విధంగా ఉంది సిచ్యువేషన్, నిరుద్యోగులు ఏమంటున్నారు, సోషల్ మీడియాలో ఏం చర్చించుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా పై అధికారులకు వెళ్తుంది. మీరు వెళ్ళదు అని చెప్పేసి అనుకోకండి, ఖచ్చితంగా ఉంటుంది. సో మరి ఈ రోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి అంశం ఇది. రేపు రాష్ట్ర క్యాబినెట్ స్థానిక ఎన్నికలు కానీ పెండింగ్ ఆర్డినెన్స్ పై కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు. సో మనకు సంబంధించినటువంటి అంశం చూద్దాం ఇక్కడ. మరి ప్రభుత్వం ఏర్పాటైన 2 సంవత్సరాల లోపు 2 లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని ఉద్యోగ ఖాళీలు ఉన్నాయో వాటి వివరాలను మరి తెప్పించి జాబ్ క్యాలెండర్ ప్రకారంగా దశల వారీగా నోటిఫికేషన్ జారీ చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలపై ఈ యొక్క మంత్రిమండలి సమావేశంలో చర్చించేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. సో ఇక్కడ గమనించండి, దశల వారీగా అంటున్నాడు. దశల వారీగా అంటే ఇక్కడ మొదటి దశ, అదే విధంగా రెండవ దశ, అదే విధంగా మూడవ దశ, ఈ 3 దశలుగా ఈ వీటిని భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. ఇది గమనించండి. సో మీరు చేయాల్సిందల్లా, ఇది మన చేతిలో అయితే లేదు కదా, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తుంది. మన చేతిలో ఉన్నది ఏమిటి? మన చేతిలో ఉన్నది విలువైనటువంటి సమయం, అలాగే ప్రిపరేషన్ మన చేతిలో ఉన్నది. అది చెయ్యకుండా మరి కాలయాపన చేసినట్లయితే, సమయాన్ని వృధా చేసుకున్నట్లయితే మనం చాలా నష్టపోతామని చెప్పేసి గుర్తుపెట్టుకోండి మిత్రమా. డైలీ కరెంట్ అఫైర్స్ చదవండి, అదేవిధంగా Methodology so very very important, అది చూసుకోండి. సో ఇవన్నీ చూసుకుంటే బాగుంటుంది. ఒక ఆమె మొన్న ఫోన్ చేసింది, సార్ లాస్ట్ టైం నాకు డిఎస్సి చాలా దగ్గరకు వచ్చి మిస్ అయిందని చెప్పేసి అన్నది. కరెంట్ అఫైర్స్ లోనే పోయినాయి సార్ ఎక్కువ అని చెప్పేసి అన్నది. సో మరి కరెంట్ అఫైర్స్ లో ప్రతిరోజు నువ్వు న్యూస్ పేపర్ అట్లాంటిది ఫాలో కాలేదమ్మా అని చెప్పేసి అడిగాను. సార్ లేదు సార్, ప్రతిరోజు నేను అయితే ఈనాడు పేపర్ చదివినా సార్ అన్నది. మరి ఇంకెందుకు, మరి అన్ని చదివి నోట్స్ రాసుకోవచ్చు కదా, మరి ఇంకేం ప్రాబ్లం అయిందని చెప్పేసి అన్న. ఎక్కువగా ఈనాడు పేపర్లో ఏ పేజీస్ చదువుతుంటివి నువ్వు అని చెప్పేసి అన్న. అంటే వసుంధర పేపర్ అని చెప్పేసి అన్నది. నువ్వు వసుంధర జీవిత కాలం చదివినా కానీ అందులో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ఒక్క బిట్టు కూడా రాదు అని చెప్పేసి చెప్పినా నేను. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మనం ఏంటంటే ఒకే పేపర్ని చూడడం కాదు, చదవడం నేర్చుకోవాలి. సో అందులో ఉన్నటువంటి అంశాలు ఏమున్నాయి, మనకి ఏది ఉపయోగపడుతుంది అనే దానిపైన అనలైజ్ చేసుకొని సో సబ్జెక్ట్కి రిలేటెడ్గా మా దాన్ని లింక్ చేసుకొని చదివితే గనక మనకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో చాలా మంచి మార్కులు వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చెయ్యాలంటే గనక నోట్స్ రాసుకోవాలన్నా చదవాలన్నా మరి సముద్రం లాంటి సిలబస్ ఉంది మీకు, చాలా అంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. సో కాబట్టి మీరు టెట్లో తక్కువ మార్కులు వచ్చినాయి అని చెప్పేసి సో ఇంకేం సాధిస్తాంలే డిఎస్సి అట్లా అనుకోవద్దు. మొన్నటి డిఎస్సిలో 88 మార్కులు ఉన్నటువంటి అతను సంగారెడ్డిలో స్కూల్ అసిస్టెంట్ జాబ్ సాధించాడు 88 మార్కులకే. మరి అదే ఖమ్మంలో చూసినట్లయితే 92 మార్కులకి ఎస్ఏ సోషల్లో ఖమ్మంలో మరి మా మిత్రుడే మరి స్కూల్ అసిస్టెంట్ జాబ్ సాధించాడు. సో ఈ విధంగా టెట్ స్కోర్ మాత్రమే కాదు, టెట్ స్కోర్ అనేది కేవలం 20% మాత్రమే. ఇక్కడ 20% ఆట ఆడి 80% ఆట మిగిలి ఉంది, దానిని నేను ఆడకుండా మరి వెళ్ళిపోతాను అని చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి సో మిత్రులారా, సో ఖచ్చితంగా రేపు చూద్దాం. రేపు మనకు దీనిపైన ఏదో ఒక అంశం అయితే తెలిసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎటు చూసినా కానీ ఖచ్చితంగా నవంబర్ డిసెంబర్లో మనకైతే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, ఇది మాత్రం కన్ఫాము. దాన్ని బేస్ చేసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించండి.